అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీయొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. నిర్గమ ఇరవై ఇరవై నాలుగు. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచి ప్రతి స్థలంలోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. దేవుని ఆశీర్వ దేవుడు ఆశీర్వదించే విధానము మనం చూసినట్లయితే ఆదికాండం ఇరవై ఆరు మూడు ఆయన ఆశీర్వాదం ఏమిటని చూస్తే నీకు తోడుగా ఉంటాను అంటున్నాడు. నాలుగో వచనం, నీ సంతానం నాకు ఈ దేశంలో అన్నీ ఇస్తాను అంటున్నాడు. ఇరవై ఎనిమిది పద్నాలుగు, నీ సంతానం ఇసుక రేణువులలే అవుతారు. పడమటికి పడమటి తట్టునకు, తూర్పు తట్టునకు, దక్షిణ తట్టునకు, ఉత్తరపు తట్టునకును వ్యాపింప చేస్తానంటున్నాడు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానం మూలముగాను ఆశీర్వదించబడతారు. మరి పదిహేను వచనం, నీకు తోడై ఉండి నీ వేళ్ళు ప్రతి స్థలమందు నేను కాపాడుతూ ఉంటాను అంటున్నాడు. అలాగే ద్వితీయోపదేశకాండం రెండు ఏడు, నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏడు పద్నాలుగు, సమస్త జన్మల కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదిస్తాడు. పదిహేను పద్దెనిమిది, యెహోవా నీకు చేయు వాటన్నిటి విషయంలో నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇరవై ఎనిమిది పన్నెండు, నీవు చేయు కార్యమంతటినీ ఆశీర్వదిస్తాడు. మరి ముప్పై మూడు ఇరవై నాలుగు, నీ సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదిస్తాడు. కీర్తన నూట ఏడు ముప్పై ఎనిమిది, అధికముగా ఆ సం సంతానాభివృద్ధినిచ్చి ఆశీర్వదిస్తానంటున్నాడు. నూట నలభై ఏడు పదమూడు, నీ మధ్యని నీ పిల్లలను ఆశీర్వదించును. రెండవ సమూయేలు ఏడు ఇరవై తొమ్మిది, నీ కుటుంబం నిత్యము ఆయన సన్నిధిని ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించును. మొదటి దినవృత్తాంతాలు నాలుగు పది, నీ సరిహద్దును విశాలపరుస్తాడు, ఆయన చేయి తోడుగా ఉంటుంది, కీడు రాకుండా దానిలో నుండి నిన్ను తప్పించి నిన్ను ఆశీర్వదిస్తాడు. యెషయా నలభై నాలుగు మూడు, నీ సంతతి మీద తన ఆత్మను కుమ్మరించి నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తాడు. మొదటి దిన దినవృత్తాంతాలు ఇరవై ఆరు నాలుగు, నీకు కుమారులను అనుగ్రహించుట ద్వారా ఆశీర్వదించును. కీర్తన ఇరవై తొమ్మిది పదకొండు, తన ప్రజలకు బలమును అనుగ్రహించి సమాధానమును అనుగ్రహించి ఆశీర్వదిస్తాడు. సామెతలు పది ఇరవై రెండు, ఐశ్వర్యం ఇచ్చి ఆశీర్వదిస్తాడు. కీర్తన ముప్పై ఏడు ఇరవై రెండు, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆశీర్వదిస్తాడు. హెబ్రీ ఆరు ఏడు, మీకు అనుకూలమైన పరు పైరులను ఫలింపచేసి ఆశీర్వదిస్తాడు. గలతి మూడు ఎనిమిది, నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురు. అపొస్తలుల కార్యము మూడు ఇరవై ఆరు, మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన మిమ్మను ఆశీర్వదించును. లూకా ఒకటి నలభై రెండు, నీ గర్భఫలం ఆశీర్వదించబడును. ఎఫెసీ ఒకటి మూడు, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును. ఒకటేమిటి? మొదటి పేతురు మూడు తొమ్మిదిలో చెప్పినట్లుగా ఆశీర్వాదమునకు వారసులు ఒకటికే మనల్ని పిలువ మనం పిలువబడ్డాం. అయితే గలతి మూడు తొమ్మిది, విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు.
మరి అలాగే ద్వితీయోపదేశకాండం ఒకటి పదకొండు, తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించును గాక, ఆమేన్. నిర్గమ ఇరవై ఇరవై నాలుగులో చెప్పబడినట్లుగా ఆయన తన నామమును జ్ఞాపకార్థముగా నుంచి ప్రతి స్థలములోను ఆయన ముందర నిలిచినట్లు, అంటే ఆయన ఆశీర్వాదపు తావుల్లో నిలిచినట్లు మనమును జాగ్రత్త పడుదుము గాక, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మమ్మను ఆశీర్వదించుట కొరకే పిలిచి ఏర్పరచుకుని నియమించుకున్న దేవా, అన్ని వేళల, అన్ని సమయంలో, అన్ని స్థలముల్లో ఆశీర్వదించుటకు సిద్ధమైన దేవ, నీ ఆశీర్వాదపు తావుల్లో నేను మేము నిలిచినట్టు భాగ్యము మా ఎల్లరికను అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.